చందుర్తి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ జన్మదిన సందర్భంగా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు నాగం కుమార్ యువసేన ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ నాగం కుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, రానున్న రోజుల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మంత్రి పొన్నం ప్రభాకర్ అండదండలతో ఉన్నత స్థాయి పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ యువ నాయకులు పాల్గొన్నారు.
అన్న తార వచ్చింది వెనక ఆప.
జన హృదయ నేత జోగాపూర్ ముద్దుబిడ్డ చందుర్తి జడ్పీటీసీ నాగం కుమార్ గారి బర్త్డే ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నడుమ మరియు యూత్ నడుమ ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారి గురించి చెప్పాలంటే గత 24 సంవత్సరాలుగా ఏకదాటిగా ఒకటే పార్టీ కాంగ్రెస్ పార్టీ పట్టుకొని నిరుపేదలకు అనాథలకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. మన చందుర్తి మండలంలో కూడా అనేక ఆయన ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా ఇప్పుడు ఒక జడ్పీటీసీగా ఉన్నా కానీ అందరినీ ఆదరిస్తూ ముందు ముందుకు వస్తున్నారు. రానున్న కాలంలో కూడా కుమారన్న గారికి ఒక రాజకీయంలో ఒక పెద్ద హోదాగా ఒక మంచి పదవి, ఉన్నత పదవులు కూడా చేపట్టాలని మేము అందరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వారు ఈరోజు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు కేక్ కట్ చేయడం జరిగింది. ముందుగా ఇంకా అతడు మునుముందు కూడా ఇంకా మంచి ఉన్నత స్థానాన్ని ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. ఎందుకంటే 24 సంవత్సరాలుగా ఒకటే పార్టీ పట్టుకున్నాడు కాబట్టి ప్రభుత్వం కూడా కొంచెం ప్రభుత్వం ఆలోచించాలి. అతనికి మంచి ఉన్నత పదవులు కూడా ఇస్తే ఇంకా ప్రజాసేవ ముందుకు తీసుకెళ్తాడు. అలాగే మన చందుర్తి మండలాన్ని కానీ VEMULAWADA నియోజకవర్గ స్థాయిలో ఆయనకు పెద్ద పదవి అనేది ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గౌరవ మాజీ జెడ్పీటీసీ సభ్యులు, చందుర్తి మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ అన్న గారి జన్మదిన వేడుకలు యువకులందరి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. గత 25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను తన భుజాల మీద మోస్తూ వేములవాడ కాన్స్టిట్యున్సీ యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జిగా అయితేనేమి, చందుర్తి మాజీ జెడ్పీటీసీగా అయితేనేమి, ఈ కరీంనగర్ పార్లమెంట్లోనే ఏకైక జెడ్పీటీసీగా మన నాగం కుమార్ అన్న గారు ఉన్నారు. రానున్న కాలంలో మా నాగం కుమార్ అన్న గారిని గుర్తించి రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ అయితేనేమి, ఏదైనా మంచి నామినేటెడ్ పదవి ఇచ్చి అతన్ని గౌరవించాలని రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, గౌరవ విప్పు గారి ఆదిశ్రీనన్న గారి ఆశీస్సులతోని, పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీస్సులతోని అన్న పెద్ద స్థాయిలో ఉండాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాం. అన్నకు పదవి వస్తే మాకొచ్చినట్టే, అన్న ఆరోగ్యంగా ఉంటే మేము ఆరోగ్యంగా ఉన్నట్టే, అన్న మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టే. దయచేసి పెద్దలందరూ ఆదిశ్రీనన్న గారు అయితేనేమి, పొన్నం గారు అయితేనేమి, ప్రతి ఒక్క పెద్ద పెద్ద నాయకులందరూ అన్నను పెద్ద స్థాయిలో ఉంచాలని కోరుకుంటూ మరొకసారి నాగం కుమార్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Long live, long live Kumar అన్న, long live, long live, long live, long live.